ఏంటి, మనకు తెలియని మరో ప్రపంచమా? అక్కడ కార్లు ఉండవా? బైకులు కూడా ఉండదా? ఆ పొల్యూషన్ అస్సలు ఉండదా? అవునండి, అలాంటి ప్రదేశాన్ని ఊహించుకుంటే మనసు చాలా ప్రశాంతంగా ఉంది కదా. ఇక్కడ కేవలం మనకి కనిపించేది సముద్రం, ప్రశాంతత, పాల లాంటి స్వచ్ఛమైన నీరు మాత్రమే. మరి ఇంకెందుకు ఆలస్యం, గిలీ దీవులకు స్వాగతం. గిలీ దీవులు ఇండోనేషియాలోని లోంబక్ దగ్గర ఉన్న మూడు అద్భుతమైన చిన్న దీవుల సమూహం. వీటి పేర్లు గిలీ ట్రవాంగన్, గిలీ ఎయిర్, ఇంకా గిలీ మెనో. వీటిని ఇంత ప్రత్యేకంగా చేసేదేంటో తెలుసా? ఈ దీవుల్లో అసలు వాహనాలే ఉండవండి, ఇంజన్లు లేవు, ట్రాఫిక్ అస్సలు లేదు. మరి పొల్యూషన్ ఎక్కడుంటుంది చెప్పండి? కేవలం మనకి కనిపించేది సైకిళ్ళు, గుర్రపు బండ్లు, ఇంకా ప్రశాంతమైన నడక మాత్రమే. నిజంగా ఇది వేరే ప్రపంచంలో ఉన్న అనుభూతినిస్తుంది కదండి. ఇప్పుడు గిలీ ట్రవాంగన్ గురించి చెప్పుకుందాం. ఇది ప్రత్యేకించి పార్టీలకు ప్రసిద్ధి చెందిన దీవి. రాత్రిపూట ఇక్కడ చాలా అద్భుతంగా ఉంటుంది. అలాగే సముద్ర తాబేళ్లకు ఇది చాలా ఫేమస్. గిలీ ఎయిర్ ప్రశాంతమైన బీచ్లు, నీటి సాహసాలకు ప్రత్యేకించిన దీవి ఇది. గిలీ మెనో అన్నిట్లో కల్లా నిశ్శబ్దంగా ఉండే ఒక దీవి. ఇక్కడ ప్రపంచ ప్రఖ్యాతగాంచిన నీటి లోపల ఉన్న మానవ విగ్రహాలకు ప్రసిద్ధి. వాటిని తప్పకుండా ఫోటోలు తీసుకోకుండా ఉండరు సుమి. ఇక్కడ నీరు ఎంత స్వచ్ఛంగా ఉంటుందంటే పడవలో కూర్చునే నీటి అడుగున ఉన్న పగడపు దిబ్బలను మీరు చూడొచ్చు. రంగురంగుల చేపల్ని చూడొచ్చండి. స్నార్కలింగ్, స్కూబా డైవింగ్, అద్భుతమైన సూర్యాస్తమ దృశ్యాలు, ఇంకా తాబేళ్లను చూడటం, ఇవిక్కడ తప్పక చేయవలసిన అనుభవాలు. గిలీ దీవులకు చేరుకోవడం ఎలా అంటారా? చాలా సులభమండి. బాలి నుండి ఫాస్ట్ బోట్లో దాదాపు రెండు గంటల సమయం పడుతుంది. అక్కడ లోంబక్ నుండి కేవలం ముప్పై నిమిషాలు ప్రయాణం చేస్తే సరిపోతుంది. ఒక్కసారి గిలీ దీవులను సందర్శిస్తే చాలండి. వాటి నీలి ఆకుపచ్చ నీరు, ప్రశాంతమైన వాతావరణం ఎప్పటికీ మీ మనస్సులో ఉండిపోతాయండోయ్. మరి ఇంకెందుకు ఆలస్యం, చలో గిలీ ఐలాండ్స్. మన ప్రపంచంలో ఉన్న మరెన్నో అద్భుతాలను, రహస్యాలను, నిజాలను తెలుసుకోవాలనుకుంటున్నారా? తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Thanks for watching.